ఆనాటి కాలం ఏమైపోయింది? ఆనాటి సంప్రదాయాలు ఏమైపోయాయి? ఆనాటి బంధాలు, బంధుత్వాలు ఏమయ్యాయి? కాలంతో పాటు అన్నీ ఆధునికతలో కలిసిపోతున్నాయి. మారుతున్న సమాజం, మారుతున్న మనుషులు, అందరూ అన్నీ తెలుసుకోవాలి. కానీ ఏది మంచి, ఏది చెడు అని ఇంగితం మర్చిపోతున్నారు. ఆ కాలంలో ఫోన్లు లేవు. ఒకరితో ఒకరు కుటుంబ విషయాలు పంచుకునేవారు, మంచి చెడులు మాట్లాడుకునేవారు. కానీ ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు. అందరికీ జ్ఞానం అనేది చదువుతో పాటు నేర్చుకుంటున్నారు. ఏమీ లేని కాలంలోనే సంతోషంగా ఉండేవారు. కానీ ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, మన చేతిలోనే ప్రపంచం ఉంది. దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అని అర్థం చేసుకోలేకపోతున్నారు. మన చేతిలోనే ప్రపంచం ఉంది అంటే మనం ఎంత జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చో గుర్తుంచుకోవాలి. కానీ ఏం చేస్తున్నారు? ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు తెలుస్తున్నాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనకు తెలిసిన మంచి చెడులను పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. కానీ అలా జరగడం లేదు. ఎందుకు? దీనికి కారణం ఏంటి? మీరు చూస్తూనే ఉండొచ్చు మన సమాజంలో జరిగే సంఘటనలు. ఎక్కువగా జరిగేవి అక్రమ సంబంధాలు. వీటి వల్ల పిల్లలు చెడిపోతున్నారు. చెప్పాల్సిన తల్లిదండ్రులే ఇలాంటి అక్రమ సంబంధాలకు పాల్పడుతున్నారు. దీనివల్ల ఒకరినొకరు కొట్టుకోవడం, చంపుకోవడం జరుగుతుంది. ఇంకా కాలేజీల్లో, స్కూళ్ళల్లో చదివే పిల్లలు గంజాయి, డ్రగ్స్, మద్యపానం, మత్తుకు బానిసలై వారు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. వారు ఎవరు కనపడితే వారిని అత్యాచారం చేయడం, హత్య చేయడం జరుగుతుంది. కానీ వారు తెలుసుకోలేకపోతున్నారు ఇలా చేస్తే శిక్షలు తప్పవని. ఇంకా యూత్ పిల్లలు ప్రేమ పెళ్ళిళ్ళు, ఒకరిని ప్రేమించడం, మరొకరిని పెళ్లి చేసుకోవడం, అలా అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురితో అఫైర్స్ పెట్టుకోవడం ఈ కాలంలో ఇది కామన్ అని అనుకుంటున్నారు. పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా ఒకరినొకరు అర్థం చేసుకోలేక విడాకులు తీసుకుంటున్నారు. పెళ్లి చేసుకోవడం, విడాకులు తీసుకోవడం ఇది కూడా కామన్ అయిపోయింది ఈ కాలంలో. ఇంకా చిన్నపిల్లలు అన్నం తినకపోతే వారి చేతిలో ఫోన్ పెట్టి అన్నం తినిపిస్తున్నారు. తల్లులకు అంత ఓపిక లేకుండా ఉన్నారు. ఏ పని అయినా తొందరగా అయిపోవాలి అనే ఆలోచనలతో చిన్నపిల్లలకు ఫోన్ అలవాటు చేస్తున్నారు. దీనివల్ల తల్లికి బిడ్డకి కమ్యూనికేషన్ ఎక్కడ ఉంటుంది? ఇంకా కొంతమంది పిల్లలైతే ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా కొంతమంది ఆన్లైన్లో బెట్టింగ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకొని ఏమి చేయలేని స్థితిలో ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇంకొకరి ప్రాణాలు కూడా తీస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి.
అందరికీ అన్నీ తెలుసు. తెలిసి కూడా తమను తాము మోసం చేసుకుంటున్నారు, ఇంకొకరిని మోసం చేస్తున్నారు. అలా కాకుండా మనస్సాక్షితో బ్రతకండి. లేకపోతే మనస్సుకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, శిక్షలు భరించాల్సి వస్తుంది. ఈ కలికాలంలో శిక్షలు వెంట వెంటనే పడుతూనే ఉంటాయి. కొన్ని పాతకాల పద్ధతులు, సంప్రదాయాలు పాటించండి. వావి వరసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ వారి కుటుంబ సభ్యులను గౌరవిస్తే సమాజానికి గౌరవం ఇచ్చినట్టే. మంచి కుటుంబం, మంచి సమాజం. అన్నీ మంచి కుటుంబాలైతే సమాజం బాగుపడుతుంది.